అన్న నమస్తేనే, మీ పేరే?
నమస్తే అమ్మ, నా పేరు చందు, స్థానికంగా ఉంటా.
మీరు ఇక్కడే ఇక్కడ వారేనా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
మేము స్థానికంగా మనం పుట్టి పెరిగింది ఇక్కడనే.
ఇక్కడనే.
మా నాన్నగారు ఇప్పుడు ఎప్పుడో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇల్లు కొనుక్కుని పుట్టినప్పుడు ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడ ఈ కళ్ళు దుకాణం ఉన్న వాటికైతే ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నది.
ఇరవై సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇరవై సంవత్సరాల నుంచి నడిపించేవారు ఒకటే పర్సనా?
ఒకడే పర్సన్. ఎందుకంటే స్థానికంగా ఈ ఏరియాకి సంబంధించిన గతంలో ఇక్కడ వైన్ షాపులు లేవు ఇరవై సంవత్సరాల కిందట. ఓన్లీ బెల్ట్ షాపులు, కళ్ళు దుకాణాల మీదనే నడిచేది. ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఏంటంటే మా నాన్నమ్మ వాళ్ళు మా తాత వాళ్ళ నుంచి చూస్తున్నాం కాబట్టి ఇది ఒకటే షాపు. ఈ షాపు ఒక్కరిదే ఓనరు. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ డివిజన్గా ఇప్పుడు డివిజన్ మారినప్పుడు ఈ రెండు రెండు కళ్ళు దుకాణాలు ఒక్కరి అయిన తర్వాత తెలిసింది మాకు. గతంలో ఏంటంటే ఈ కళ్ళు దుకాణం వల్ల చాలామంది చచ్చిపోయారు. ఇయర్లీ ఒకరో ఇద్దరు చనిపోతుంటే మేము నార్మల్ డెత్ అనుకున్నాం. గత last year eighteen months back ఒక ఇద్దరు ముగ్గురు ఒకటే రోజు చనిపోయారు. అప్పుడు బాడీలను తీసుకొచ్చి ఇక్కడ ధర్నా చేస్తే అప్పుడు ఎక్స్గ్రేషియా మూడు మూడు లక్షల కింద లెక్క కట్టించేసిండు, బాడీకి కొట్టించేసి కేసు కాంప్రమైజ్ చేసుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత ఎవరైతే లోకల్గా ఉన్న ఎస్ఐలని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించారు. అప్పుడు టీఆర్ఎస్ నుంచి ఫస్ట్ కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీఆర్ఎస్లోకి పోయింది. బీఆర్ఎస్ నుంచి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చింది ఈ వైన్ కళ్ళు కాంపౌండ్ ఓనర్.
ఓకే. అంటే మీరు ఇక్కడ ఇరవై మీరు ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడనే, ఇక్కడ జన సమాసంలో జన్నివాసంలోనే ఈ కళ్ళు కాంపౌండ్ అనేది నడుస్తుంది.
అయితే
మరి మీరు ప్రశ్నించలేదా ఇప్పుడు?
మేము చెప్తున్నా కదా మేడం, గతంలో చాలాసార్లు ప్రశ్నించినాం, గతంలో చాలాసార్లు పోలీస్ స్టేషన్లు ఇచ్చినాం. ఎందుకంటే ఈ చూస్తున్నారు గత ఇరవై సంవత్సరాల ఇవన్నీ రేకులు ఇల్లులు కాస్త ఇప్పుడు బంగ్లాలు అయిపోయినాయి. బంగ్లాల మధ్యలో కూడా కొంచెం సాఫ్ట్వేర్ ఎడ్యుకేషన్ అయిపోయింది. చాలామంది పిల్లలు కళ్ళు ఎవరు తాగరు. కళ్ళు తాగని వాళ్ళు ఏం చేస్తారంటే కీడా లేబర్ పని చేసుకుంటారు చాలామంది ఉన్నారు. ఆ లేబర్ పనుల్లోకి ఏం చేయాలి, మన వాడైతే మోయి మందు తాగలేడు కదా, కళ్ళు కళ్ళు వాడు ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అందరూ సిటీలో సెటిల్ అయిపోయారు. ఇక్కడ ఏం తాగుతారు వాళ్ళు, ఊర్లో కళ్ళు తాగిన వాడు ఈడ కళ్ళే తాగుతాడు. ఆడ పది రూపాయలు వేసిస్తే ఈడ యాభై రూపాయలు దొరుకుతుంది. ఏదో ఒకటి పది రూపాయలు ఐదు వందల రూపాయలు కష్టం చేసినోడు ఐదు యాభై రూపాయలు సీసా కళ్ళు తాగిపోతాడు వాడు. అట్లా ఈ జనాలకి ఇది అలవాటు అయిపోయింది మత్తు.